V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ రెండు మున్సిపాలిటీకి సంబంధించి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ లైన్స్. ఇప్పుడు సపోజ్ సంగారెడ్డి మున్సిపాలిటీకి మనం ఏమనుకున్నామంటే అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంకొక ఇంటెక్ వెల్, అక్కడ నుంచి పైప్ లైన్లు నాణ్యత గల పైప్ లైన్లతో డిస్ట్రిబ్యూషన్ ఇంటేక్ వెల్ నుంచి ప్రతి ట్యాంక్ ఫిల్టర్ బెడ్ దాకా కానీ ట్యాంక్ల సప్లై నాణ్యత కూడుకున్న పైపులను మనము సెలెక్షన్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము చేసుకోవాలి అనేది ఒక డిస్కస్లో మనకు వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఓవరాల్గా అధికారులకు ఏం చెప్తున్నంటే, ఆ డిపార్ట్మెంట్స్ అధికారులకు ఏం చెప్తున్నంటే, మీరు కూడా ఇంక్లూడింగ్ కన్సల్టెంట్ కూడా మీరు కూడా ధ్యానం పెట్టండి. ఇంటేక్ వెల్ ఎక్కడైనా సరే సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటేక్ వెల్, సంగారెడ్డికి అదనంగా ఒక ఇంటేక్ వెల్, అక్కడ సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు ఒక ఫిల్టర్ బెడ్, అట్లాగే సంగారెడ్డికి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్. ఓకే, అట్లాగే మన ఫిల్టర్ బెడ్ నుంచి మంజీరా నుంచి వాటర్ డ్రా చేసి పైప్ లైన్లు అవుతున్నాయో నాణ్యత కూడుకున్న పైప్ లైన్లు ఈ డిజైన్లోనే రావాలి. భవిష్యత్తులో మళ్ళా రిపేర్లు అనే ప్రస్తావన లేకుండా అది జాగ్రత్తలు తీసుకోవాలి కన్సల్టెంట్ సంబంధించి అధికారులు కానీ. ఇది ఒకటి. డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు వేసే డిజైన్ నేను మీ అందరినీ అధికారులు అందరికీ ఎందుకు కోరుతున్నా అంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది. Next month Dasara, after Dasara తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఇక్కడికి నా దగ్గర ఉంటుంది. ఆ వచ్చే లోపలనే మీకు మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి నాకు ఇంటెక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, కొత్త కాలనీస్ ప్రజెంట్ కొత్త కాలనీస్ కానీ, ఫ్యూచర్ కూడా కొత్త కాలనీస్ వచ్చే అవకాశం కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతానికి కానీ ఒకటేసారి కన్సల్టెంట్ అధికారులు అందరూ కూడా ఈ డిజైన్ చేయాలనేది నా ఆలోచన. నాలుగు వార్డులకు కలిపి ఒక రిజర్వాయర్ ఒక ట్యాంక్ కట్టినాం. అట్లాగే ఇప్పుడు కూడా సంగారెడ్డి మున్సిపాలిటీలో కొత్త కాలనీస్కి పెద్ద పెద్ద కాలనీస్ వచ్చినాయి కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ట్యాంక్స్ పెట్టండి. మీరు అంత కలపకండి. ఇక ఏది మళ్ళా ఇప్పుడు సపోజ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, సపరేట్ అయింది. మంజీరా నగర్ బ్యాంక్ కాలనీ సపరేట్ ఉంది. అట్లనే రామరే అదేంది ఆర్టీసీ కాలనీ అదొక పెద్ద కాలనీ అయింది. అవతలకు ఎంఆర్ఎఫ్ ఉంది, యువతలకు ఎంఆర్ఎఫ్ ఉంది. F R S back side, Rajampet back side దాదాపు పదమూడు పద్నాలుగు కాలనీస్ వచ్చినాయి. అక్కడ ఒక సపరేట్ ట్యాంక్ పెట్టండి. ఇట్లా మళ్ళీ ఒకసారి చూసుకోండి ఇదంతా. ఇప్పుడు అట్లనే పాత మనము బస్ స్టాండ్ ఓల్డ్ ఓల్డ్ టౌన్కి ఓల్డ్ టౌన్కి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ట్యాంక్ ఉందో దాన్ని మళ్ళీ కొత్తది అక్కడ ప్రపోజల్ చేయండి. చేసేది మీకు మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు చేసే కన్సల్టెంట్ మీరు కూడా ప్రతిదీ కూడా ట్యాంకులు కానీ, రిజర్వేర్లు కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, లేదా డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ ఏది చేసినా మీరు రానున్న యాభై ఏళ్ళకు డిజైన్ చేయండి. మీరు ఏదో ఈ టెంపరీగా ఐదేళ్లకు పదేళ్లకు చేయకండి. యాభై ఏళ్ళకి జనాభా పెరుగుతుంటుంది పెరుగుతూనే ఉంటుంది. మనం ఈ రోజు చేసే మీరు ఇచ్చే డిజైనే అది భవిష్యత్తు యాభై ఏళ్ళ దాకా మళ్ళీ మాకు రాలేవు రాలేవు కొత్త శాంక్షన్ కావాలనే పరిస్థితి లేని యొక్క సిస్టంలో మీరు అధికారులందరూ కూడా పనిచేయాలనేది నా సూచన. ఇక్కడ నుంచి అంతా బహుశా పదో పదిహేనో తారీఖు వచ్చే నెల పది నుంచి పదిహేనో తారీఖు లోపల ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకునే అవకాశం ఉంది. దామోదర్ గారితో కూడా మాట్లాడిన సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి మా జిల్లా మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్పిన, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్తో కూడా చెప్తాను. ఓకే, వాళ్ళ పర్మిషన్ తోటి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ సంబంధించి సపరేట్ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకుంటాము. ఈ లోపల మీకున్న టైం ఎంత? ఈరోజు డేటు ఈరోజు పదహారు, అంటే మీరు ముప్పయో తారీఖు లోపల, ఈ నెల ముప్పయో తారీఖు లోపల పబ్లిక్ హెల్త్, మున్సిపల్ అధికారులు, మీరు కన్సల్టెంట్ అందరు కలిసి ఈ నెల ముప్పై తారీఖు లోపల మీరు అఫీషియల్గా మీరందరూ కూడా ఇది సబ్మిట్ చేసే పరిస్థితిలో ఉండాలి. మీరు ఈఎన్సి ఫస్ట్ కొత్త కొత్త భవిష్యత్తును దృష్టిలో పెట్టుకో. అంటే నేను మీరు ముప్పై తారీఖు లోపల సబ్మిట్ చేస్తే నేను మళ్ళీ ఇమ్మీడియట్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నేను టైం ఫిక్స్ చేసుకొని దాని శాంక్షన్లు అవి ఇవి ఇట్లా చూసుకొని, అంటే అల్టిమేట్ శాంక్షన్లు మళ్ళా మనము ఒక ఒక టెండర్లు పిలుచుకొని మూడు నాలుగు నెలల లోపల వర్కులు స్టార్ట్ చేసుకుంటే అటో ఇటో ఒక రెండేళ్లలో ప్రాజెక్ట్ అయిపోవాలనేది నా లైన్. ఇది ఆ డిస్కస్లో భాగమే అధికారులతో నేను చర్చిస్తున్నాను. ఇదంతా మనకు కావాల్సింది intake well, filter bed and కొత్త కాలనీస్కి డిస్ట్రిబ్యూషన్ లైన్స్, అట్లాగే ట్యాంక్స్. ఓకే, ఇది లైన్. ఇక చెప్పండి మీరు. ఇది మిస్ అయినాం సార్ అని రావద్దు, ఎందుకంటే నాకు దీని మీద బాగా అవగాహన ఉంది, పట్టు ఉంది, నాకు ఆలోచన ఉంది, ప్రతిదీ ఉంది. మీరు ఒకటే నా నా మైండ్ తోటి పనిచేయండి, మీ నాను సార్ అనేది పక్కకు పెట్టండి, విన్నారా? ఎందుకంటే ఈఎన్సీ ఏమంటాడంటే ఏ వందల కోట్ల ఇప్పుడు ఆడవుతుందా ఈ డిజైన్ చేసుకురాపో అంటాడు. అది నేను యాక్సెప్ట్ చెయ్య. నేను అందుకే మీకు డైరెక్ట్గా చెప్తున్నా, ఈఎన్సీ సబ్మిట్ చేసే రోజు నేను ఉంటా. ఆయన కూడా ఈఎన్సీ గారు కూడా ఇదే చెప్తాను నేను. ఈఎన్సీ గారు కూడా లేదు సార్ మీరు మేము కోఆపరేట్ మేము మేము ఉంటాము అట్లా ఏం లేదు అన్నాడు. ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి నేను తెచ్చుకుంటా కదా నిధులు. ఓకే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.